పాలు చేసిన ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి. ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఆటో కార్మికులకి ఇవ్వాలి. ప్రతి నెల ఆటో కార్మికులకి ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. ఆటో కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఏఐటీయూసీ ఏఐటీయూసీ కార్మిక కార్మికుల ఐక్యత, కార్మిక కార్మిక ఆటో కార్మికుల ఐక్యత. ఏఐటీయూసీ ఏఐటీయూసీ. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు అమలు చేసిన ప్రభుత్వము ఆటో కార్మికులని వీధి పాలు చేయడం వలన ప్రతి ఆటో ప్రతి ఆటో కార్మికుడికి జీవనోపాధికి చాలా ఇబ్బంది అవుతుంది. అందువలన ప్రతి ఆటో కార్మికుడికి అన్ని విధాలుగా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడమైనది. అదేవిధంగా నెలకి ఐదు వేల రూపాయలు రూపాయలు ఇవ్వాల్సిందిగా, అదేవిధంగా ఏపీ సంక్షేమ బోర్డు ఆటో కార్మికులకు ఏర్పాటు చేయవలసిందిగా, అన్ని విధాలుగా ఈ ఫైన్లు ఇవల్ల ఉండడం వల్ల ఆటో కార్మికులకు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందువలన అన్ని విధాలుగా ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడమైనది. ఇదే విధంగా కొనసాగితే ఆటో కార్మికుల పరిస్థితి చాలా దీనాది స్థితికి ఏర్పడాల్సి వస్తుంది. అందువలన మా మీద మా సమస్యలను ఆలోచించి మాకు అన్ని విధాలుగా ఏర్పాటు చేయవలసిందిగా మేము ప్రభుత్వాన్ని కోరడమైనది. ఏఐటీయూసీ మండల అధ్యక్షుడు వెల్దుర్తి.